నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు అయితే వీడియో లేట్ అయింది, నాకు ఆ పని వేరే. ఈరోజు హుబ్లీ మార్కెట్ గురించి తెలుసుకుందాం. హుబ్లీ మార్కెట్ వచ్చేసి ఈరోజు నడిచింది బుధవారం 18వ తారీఖు 2వ నెల 2026వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బుధవారం వచ్చేసి 10,000 బస్తాలు కొత్తవి అయితే రావడం జరిగింది హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్లోకి. ఈరోజు ధరలు అయితే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఏమనుకోద్దండి అన్న, డైలీ రేట్లు డైలీ అడగండి చెప్తాను. ఏ రోజు మార్కెట్ ఆ రోజుదే. నిన్న మార్కెట్ ఈరోజు కంపేర్ లేదు, ఈరోజు మార్కెట్ రేపు కంపేర్ లేదు. తగ్గుతుందో పెరుగుతుందో నేను గ్యాదర్ చేయలేను. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు చెప్పడం జరుగుతుంది. అంతేగాని మీరు ఫోన్ చేసి అన్న అంగా పెరుగుతుంది అంగా తగ్గుతుంది అంటే నేనేం చేయలేను. ఉన్న రేట్లు మంచి ధరలు అమ్ముకోండి అని చెప్పడం జరుగుతుంది. ఈ 2043 కూడా ఈరోజు బ్యాడికి అయితే ఒక 50 నుంచి 60 బస్తాలు, 50 నుంచి 60 బండ్లు అయితే రావడం జరిగింది. అంటే ఓల్డ్ స్టాక్లు బళ్ళారి నుంచి ఎక్కువగా రావడం జరిగింది బ్యాడి మార్కెట్వి. ఇక చూసుకున్నట్లయితే పొద్దునైతే బ్యాడి మార్కెట్ గురించి తెలుసుకుందాము. ఈరోజు వచ్చేప్పటికి బుధవారం మనకి 10,000 బస్తాలలో ధరలు అయితే తగ్గాయి. మనకు డబ్బీ మొదటగా చూసుకున్నట్లయితే రావు రకాల్లోన 76, 78 పోయిన క్వాలిటీలు ఈరోజు 66, 67 వేలు అండి టాపు. 7-8 వేలు అయితే మనకు మార్కెట్ అయితే తగ్గినట్లుగా కనిపిస్తుంది మార్కెట్. అలాగే కడ్డీ వచ్చేసి 55,000 టాప్ అండి. అలాగే వచ్చేసి సింజెంటా 2043 ఇవి 44, 46 నడిచిన క్వాలిటీలు ఈరోజు 36, 37 వేలు అండి టాప్ బెస్ట్ క్వాలిటీలు 2043. అలాగే సర్పన్ 102లు, సర్పన్ 102లు ఈరోజు 41 టాప్ అండి, ఏడో ఒక చోట. మిగతావన్నీ కూడా 34, 35 టాపులు అండి. 2043 మీడియాలు కూడా 25 నుంచి 26 వేలు టాపులు మీడియాలు. ఇవే కాయలు మనకు మొన్న మొన్న 36, 37 నడిచినాయండి. ఆలోచన చేయండి రైతన్నలారా. ఇక 5531 16, 17 వేలు నడిచింది. 341 వచ్చింది 14 నుంచి 16 వేలు లోపల నడిచింది. గుంటూరు వచ్చింది 17,000 టాపులు అయింది. కర్నూలు డీడీలు మాత్రమే 18,000 అయినాయి. తేజాలు అయితే 14 నుంచి 14,500 టాపులు అండి. ఈరోజు కాస్త పాత ధరలకి రీచ్ అవుతున్నట్లుగా ఉంది కదా మార్కెట్ 5531లో, అంటే సీడ్ రకాల తాలు 2043కి పర్లేదు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మార్కెట్కి ఏమవుతుందనేది తెలియదు ఇప్పుడు, ఎందుకంటే ఆంధ్ర వైపు నుంచి కటింగ్స్ వస్తాయి 2043, కర్ణాటక లేవు మనకు. ఈ కటింగ్లు బట్టే మనకు రేట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఈరోజు కూడా మనం చూసుకోవచ్చు స్టాకులు భారీగా దిగుతాయి. ఎందుకంటే ఇప్పుడు కటింగ్స్ స్టార్ట్ అయితే శివరాత్రి పురస్కరించుకుని చాలామంది కూలీల కొరత నుంచి చాలామంది ఇబ్బందులు పడి ఉంటారు. ఇప్పుడు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ 5531 కూడా సెకండ్స్ కూడా 10 నుంచి 12,000, 13,000 టాపులు. ఇవే కాయలు 16, 17 నడిచినాయి అనమాట. ఇక్కడ డీలక్స్ క్వాలిటీలు ఉంటేనే ఏడో ఒక చోట 18,000 కనిపిస్తున్నాయండి సీడు. అదే బాగా ఆలోచన చేసుకోండి. ఇక మనకు సూపర్ 10లు 16 నుంచి 17,000 టాపులు అండి.
బెస్ట్ క్వాలిటీలు. అవి ఆలోచన చేసుకోండి. అంతేగాని ఇప్పుడు పోయిన రేట్స్ రావు. ఈరోజు రేట్స్ ఈరోజువే, రేపు రేటు రేపుది అనమాట. డబ్బీ కానీ డీలక్స్ కాకుండా మీడియాలు 40 నుంచి 45 వేలు నడిచిందండి. 40 నుంచి 45 వేలు. ఇంకొన్ని క్వాలిటీలు తక్కువగా నడుస్తున్నాయి, అంటే 38 నుంచి స్టార్ట్ అయినట్టు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి కొంచెం కలర్ తక్కువ ఉండేవి. మొన్న మొన్న వీటికి డిమాండ్ ఉండబట్టి కొంచెం రేట్స్ అయితే హైప్ ఇచ్చుకున్నారు, కానీ పెద్దగా ఇప్పుడైతే కనిపించటం లేదు మార్కెట్. ఈరోజు మార్కెట్ హుబ్లీలో నడిచింది. మన బ్యాడ్ కంటే ఈరోజు హుబ్లీలో తక్కువగా నడిచాయి. ఇంకా రేపు ఏమన్నది పెరుగుతుందో తగ్గుతుందని రేపు చూసుకోవాలి ఇంకా. అంతేగాని మనం ఈరోజే కంపేర్ చేయలేము. ఇక తెల్లగాయలు మచ్చకాయలు డబ్బీ కడ్డీ తెల్లగాయలు మచ్చకాయలు 14 నుంచి 16 వేలు నడిచినాయండి మంచి క్వాలిటీలు. పూరా వైట్ ఉంటే 6 నుంచి 7 వేలు. 2043 తాలు 6 నుంచి 7 వేలు. 5531, 341, 355, Kurnool DD, super 10 ఇలా తాళ్ళు చెప్పుకుంటూ పోతే సీడ్ తాళంతా 3 నుంచి 4 వేలు, 4 నుంచి 6 వేలు అయితే మంచి తాళ్ళు అయితే నడిచింది. ఇక మిగతా మార్కెట్ అంతా మనకు కొంచెం స్టడీగా లేదు మార్కెట్. గత 2 రోజుల నుంచి స్టడీగా లేదు మార్కెట్. మన బ్యాడ్ మార్కెట్లో చూసాం. అయిన తర్వాత ఈ హుబ్లీ మార్కెట్కి కొంచెం తేడాలు అయితే గమనించిస్తున్నాను. ఎందుకంటే కొంచెం సరుకు వచ్చే కొద్దీ తగ్గిస్తున్నారు. ఈ డబ్బీకి దీనికి కొంచెం క్వాలిటీ వైజ్ బాగుంటే ధర కొంచెం తగ్గినా పర్లేదు, కానీ ఈ 2043కి కొంచెం కనిపించటం లేదు రేటు. ఎందుకంటే ఎక్కువగా ఇదే కనిపిస్తుంది మార్కెట్లో కూడా. అయిన తర్వాత 5531 నేను కూడా మొన్న దరిదాపు ఈ బస్తాలు వచ్చినాయంటే ఒక రైతన్న కూడా కామెంట్ చేశాడు. అదే నేనేం పట్టించుకోనండి, స్టాక్ ఉన్న రేటు ఎప్పుడు రేట్లు అప్పులే, తాజా అప్డేట్లు మీరు చూసుకుంటుండండి. ఎందుకంటే చాలామంది రైతుల కళాల దగ్గరకు వచ్చి మీకు ధరలు అడిగినా ఇవ్వకోకున్నారు. ఆ ధరలు మీరు కంపేర్ చేసుకుని మార్కెట్ తీసుకొచ్చిన తర్వాత తక్కువకి వెళ్తున్నాయి. అది బాగా ఆలోచన చేసుకోండి. నేను ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే మీరు ధరలను కోల్పోద్దండి. వచ్చిన ధరలను కోల్పోయి మళ్ళీ ఏసీల వైపు మొగ్గు చూపినట్లయితే మళ్ళీ మనకు ప్రక్షాళన అనేది వస్తుందన్నమాట. ఇది ఎందుకంటే మిర్చి ధరలు బాగున్నాయన్న నెపంతో చాలామంది అక్కడే కళ్ళ దగ్గర పడుకొని ఉన్నారు. ఆ పడుకొని ఉన్నా కూడా బెదిరించి కూడా హావులకి విడపనకల్లు ఇలా ఈ ఏరియాలలో చాలా మటుకు దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. మీరు జాగ్రత్త వహించండి. ప్రాణాలు కోల్పోయే దిశగా కూడా చాలామంది తయారయ్యారు ఈ రేట్లు ఉండబట్టి. కాస్త ఆలోచన చేసుకుని కళ్ళాల కాడే ఒక ఇద్దరు ముగ్గురు గుంపుగా ఉండండి. ఎందుకంటే రైతన్నలందరికీ ఇదే నా విజ్ఞప్తి. ఎందుకంటే నిన్న పోలీసు వారు నిన్న హెచ్చరించారు, అది కూడా బాగా గమనించి కళ్ళాల దగ్గర ఉండండి. ఈ దొంగతనాలు జరుపుకోకుండా ఉంటాయన్నమాట. మేబీ మీరు మీ సరుకు మీరు భద్రంగా ఉన్నట్లయితే బాగుంటుందని అయితే నేనైతే కోరుకున్నాను అనమాట. ఓకే, ఇదండి వీడియోకినా సోది అనిపిస్తే లైక్ చేద్దండి, లేదు ఇన్ఫర్మేషన్ మంచిది ఇచ్చిన అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.